గోవిందాయ నమః. హిందూ బంధువులందరికీ జై శ్రీరామ్. నన్ను కొన్ని క్వశ్చన్స్ అడుగుతున్నారండి కొందరు కామెంట్ సెక్షన్లోనే. కామెంట్ సెక్షన్లో కామెంట్స్ చాలా ఉంటాయి, కానీ కొన్ని ఇవి ఇంపార్టెంట్. ఎందుకంటే ఈ విధమైన ఆలోచనలు చాలా మందిలో ఉండొచ్చు అనిపించినవి నాకైతే వీడియో చేయాలనిపిస్తుంది. ఎందుకంటే వీడియో ద్వారా ఎక్కువ మందికి రీచ్ అవుతుంది. అలాంటి ఆలోచనలు చాలామందికి ఉంటాయి. ఇది కరెక్టే కదా ఈ కామెంటు, ఇలా చాలామంది ఆలోచిస్తూ ఉంటారు కదా అనిపించినవి నేను వీడియోస్ కూడా చేస్తూ ఉంటాను. అలాంటి ఒక కామెంట్ ఏంటంటే, చాలామందిలో ఆలోచన, విగ్రహాలు ఇంటికి తెచ్చిపెట్టుకుంటాం, చిన్నవో అంగుష్ట మాత్రమో పెద్దవో ఏవో తెచ్చుకుంటారు. మరి పెద్దవో పెట్టుకోకూడదు అనుకోండి. ఆ విషయం ఇంతకుముందు కూడా చాలా వీడియోస్లో చెప్పాను నేను. విగ్రహాలు తీసుకొని వచ్చినప్పుడు వాటికి ప్రాణ ప్రతిష్ఠ ఎలా చేయాలి, అలాగే ఫోటోలు కూడా కొనుక్కొచ్చుకొని పెట్టుకుంటాం. అంటే ప్రారంభం ఒక ఫోటో తెచ్చి ఫస్ట్ రోజు ఇంట్లో పెట్టేటప్పుడు, ఒక విగ్రహం తెచ్చి ఫస్ట్ రోజు ఇంట్లో పెట్టుకునేటప్పుడు అప్పటి నుంచి పూజ కంటిన్యూ చేసుకుంటాం కదా, ఆ పెట్టుకునేది ఎప్పుడు ఎలా ఏ విధంగా ఏ ప్రాసెస్లో పెట్టుకోవాలి, గృహ విధి ఏమిటి, దేవాలయాల్లో ప్రాసెస్ వేరే, అది నేను చెప్తున్నా. అది ధ్వజస్తంభం ప్రతిష్ఠించి దేవాలయాలు విగ్రహాలు ప్రతిష్ఠించి అక్కడ ఏదో యంత్రాలు వేసేసి అర్చకులు పురోహితులు ఋత్విక్కులు చేసుకుంటారు, అది వేరే ప్రాసెస్. ఇంట్లో విగ్రహాలు ప్రతిష్ఠించాలంటే, ఫోటోలు పెట్టుకోవాలంటే మొదటి రోజు ఎలాంటివి తెచ్చుకోవాలి, ఈ విషయం అడిగారు నన్ను. ఇది కరెక్టే, చాలామందికి ఈ విషయం గురించి అవగాహన ఉండకపోవచ్చు, ఆలోచిస్తూ ఉంటారు కూడా. వీడియో చేస్తే సరిపోతుంది కదా అనిపించింది నాకు. ఫోటోలు అయితే ఎప్పుడు కూడా అండి, ఫోటోలు ఓకే పర్వాలేదు, పెద్దవైనా పెట్టుకోండి, ఫోటో అనే కదా. కానీ గుర్తుపెట్టుకోండి, ఫోటోలు ఎప్పుడు కూడా కొంచెం పాత మోడల్లో శుభప్రదంగా ప్రాచీన భారతీయ సాంప్రదాయానికి తగ్గట్లుగా అందుకు అనుగుణంగా ఉన్న శుభప్రదమైన ఫోటోలు మాత్రమే ఏరి కోరి ఎంచుకొని తెచ్చుకోండి. దొరకలేదనుకోండి, దొరికినప్పుడే తెచ్చుకోండి, అర్జెంట్ ఏం కాదు కదా, గుర్తుపెట్టుకోండి. ఈ రోజుల్లో వస్తున్న చాలా ఫోటోలు ఏఐ జనరేటర్ తోటి జుట్టు ఇలా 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 ఎరుపు రంగు జుట్టు. ఇప్పుడు కృష్ణుడి ఫోటోలు కనపడుతూ ఉంటాయి, ఏఐ ఫోటోలు మొత్తం జుట్టు ఎర్రగానే ఉంటుంది, ఎర్రగా ఉంటుంది ఆ కృష్ణుడి జుట్టు. అలాగే అమ్మవారి ఫోటోలు, లక్ష్మీదేవి ఫోటోలు అన్నింటిలో జుట్టు ఎర్రబోసి ఎర్రగా ఉండి ఏదో ఒక బార్బీ డాల్ లాగా ఉంటున్నాయి అన్నమాట. అలాగే ఫోటోలు కూడా అవే ఎక్కువ చేసేస్తున్నారు, ఫ్రేమ్ చేసేస్తున్నారు, లామినేషన్ చేసేస్తున్నారు. ఫోటోలు అత్యంత ప్రాచీన సాంప్రదాయంలో రవివర్మ ఆ రోజుల్లో చిత్రీకరించిన ఆగమ శాస్త్రం ప్రకారం దేవతలు లేదా శిల్పాల్లాగా ఎంత అందంగా అద్భుతంగా కళ్ళల్లో ప్రేమ దయ వర్షిస్తూ ఎలా ఉంటారు, చూడగానే చెయ్యెత్తి వీళ్ళు మన ప్రాచీనులు, మన పూర్వీకులు, మన దేవీ దేవతలు అని చెయ్యెత్తి నమస్కరించుకునే విధంగా ఫోటో ఉండాలి. అలాంటి ఫోటోలు ఉంటేనే శుభప్రదం. అలాంటి ఫోటోలు పెట్టి పూజ చేస్తేనే మీకు నిజంగా లక్ష్మీనారాయణుల ముందు, సీతారాముల ముందు, కృష్ణ పరమాత్మ ముందు, శివపార్వతుల ముందు, గణపతి ముందు కూర్చొని వాళ్ళ ముందే కూర్చొని పూజ చేస్తున్న అనుభూతి మీకు కలుగుతుంది. కాబట్టి చిత్రాలు ఫోటోలు పెట్టుకునేటప్పుడు అత్యంత ప్రాచీనమైన మంచి ముఖ కవళికలు ఉన్న ప్రాచీనమైన ఫోటోలు తెచ్చుకొని వాటిని చక్కగా లేటెస్ట్ ఫ్రేమ్ చేయించుకొని పెట్టుకోండి, ఎప్పటికీ ఉంచుకోండి. కొన్ని సంవత్సరాలు నాకు మార్చేద్దాం అలా ఏమీ అవసరం లేదు. ఆ ఫోటోల మీద విపరీతంగా అవి కనపడకుండా, ముఖాలు కనపడకుండా కుంకుమ బొట్లు, గంధం బొట్లు, పసుపు బొట్లు ఇన్ని పోయేకండి. ఆల్రెడీ ఫోటోకి బొట్టు ఉంటుంది. సరే, మీ ప్రేమ మీ చేతులతో పెట్టుకోవాలనుకుంటే ఒక చిన్న బొట్టు ఏదైనా పెట్టండి. అంత అందమైన ప్రాచీనమైన అందమైన దేవతా ఫోటోల మీద విపరీతంగా పోసెస్ అయ్యకండి, అవి ఈ పోసెస్ కనపడకుండా చేయకండి. మీకు పూజలో ధ్యానం కుదరదండి. మీరు ఆరాధించే దేవీ దేవతలు మీకు స్పష్టంగా కళ్ళ ముందు పూజా మందిరంలో కూర్చుని 5 నిమిషాలు 10 నిమిషాలు కనపడుతూ ఉంటే ఆ మజా వేరు, ఆ ఫలితం వేరు, ఆ సాధన వేరు. మీకు ఆ అనుభవంలోకి వస్తున్న విషయం నేను చెప్పక్కర్లేదు. ఫోటోలు తీసుకొచ్చి పెట్టుకున్నప్పుడు ప్రత్యేకంగా ఫోటోలకైతే ప్రతిష్ట ఏమీ అవసరం లేదు. ఆ ఫోటోను బయట నుండి తీసుకొచ్చారు కాబట్టి ఒకసారి మామూలు క్లాత్ తోటైనా సరే శుభ్రంగా తుడుచుకొని తెచ్చుకొని అక్కడ క్లీన్ చేసేసి పెట్టేసుకొని పూజా మందిరంలో పెట్టి మొదటి రోజు కాబట్టి ఒక పూలదండ వేసి చేతితోటి చిన్న పెట్టాలనుకుంటే అవసరం లేదు, ఆల్రెడీ బొట్టు ఉంటుంది, గంధం చుక్కో పసుపు చుక్కో బొట్టు చుక్కో కుంకుమ చుక్కో ఏదో కాస్త అలా పెట్టేసేసి పూలమాల వేసి దీపం వేసి సాంబ్రాణి వేసేసి ఏదైనా కాస్త పండో ఫలమో నైవేద్యం పెట్టేసి మొదటి రోజు కాస్త భక్తి శ్రద్ధలతో ఆరాధించండి. ఫోటోలకి ఈ నియమం సరిపోతుంది. ఈ ఫోటోల విషయంలో మళ్ళీ చెప్తున్నా, దయచేసి లేటెస్ట్గా వచ్చినవి తలతలలాడిపోయేవి జిగుజిగులాడిపోయేవి కాకుండా కాస్త ప్రాచీనమైన దేవీ దేవతల ముఖాలు ఒక్కసారి ఆ దేవతా ముఖాలు ఎంత నిర్మలంగా ఉంటాయో గమనించండి. అవి పెట్టుకుంటే ఖచ్చితంగా శుభం జరుగుతుంది. ఎందుకు జరుగుతుందో కూడా చెప్తాను. ఆ దేవత సౌందర్యం, అసలు ఆ దేవతా ముఖ కవళికలు కొట్టొచ్చినట్టు కనబడుతూ ఉండే విగ్రహాన్ని పూజ చేసే అంతసేపు ఆ ఫోటోని కానీ మీరు చూస్తూ ఉన్నారంటే మీలో ఆ దేవత పట్ల లేదా ఆ దేవుడి పట్ల ధ్యానం కుదురుతుంది, నిష్ఠ కుదురుతుంది, మనసులో ఆ ఫోటో ప్రింట్ పడిపోతుందండి. ప్రతి క్షణము గుర్తొస్తూ ఉంటుందండి, గుర్తుపెట్టుకోండి. ఆ విధంగా భగవంతుడు ఎవరినైతే మీరు చూస్తారో పూజా మందిరంలో ఎక్కువగా ధ్యానించడం ద్వారా, స్మరించడం ద్వారా, మీరు ఆ ఫోటోని ఆకర్షించడం, మీ చిత్తం ఆకర్షించడం ద్వారా అదంతా భగవత్ పూజ తపస్సు కిందకే వస్తుంది. కాబట్టి అలాంటి వారికి ఇంట్లో శుభం జరుగుతుంది, శుభ ఫలితాలు కలుగుతాయి. మన ఇళ్లలో మొన్నటి వరకు రవివర్మ గారే ఉండేవి, ఇప్పుడు ఏవో రకరకాలు వచ్చి పడ్డాయి. అసలు ఏంటో కూడా అర్థం కావడం లేదు. జనాలు కూడా వీటికి అట్రాక్ట్ అవుతున్నారు. ఏదో అంటారే పాతక రోత కొత్తక వింత అన్నట్లుగా కొత్త నచ్చుతున్నాయి, పాత నచ్చట్లే. కానీ ఆ దేవత లక్షణాలు ఏవైతే ప్రస్ఫుటంగా ప్రాచీనమైన ఫోటోలు ఉండేవో ఇప్పుడు కనపట్ల. ఏ కృష్ణుడి ఫోటోలు చూస్తే నేనైతే తలబాదుకుంటా, ఏంట్రా బాబు ఇట్లా ఉన్నాయని. పాతకాలంలో కృష్ణ ఏం చూడండి ఎంత ముద్దుగా అందంగా ఉండేవాడు. ఏంటా ఏ ఫోటోలు అవన్నీ కూడా ఏదో ఇక మేము యూట్యూబర్లు తప్పక అవే దొరుకుతున్నాయి గూగుల్లో అని వాడుకుంటున్నాం, కానీ అస్సలు ఇంట్లో అయితే పెట్టుకోకూడదు, గుర్తుపెట్టుకోండి. సెల్ ఫోన్లో కూడా పెట్టుకోకూడదు. వాల్ పోస్టర్ కింద మంచివి పెట్టుకోండి, ఎందుకంటే తరచుగా చూసుకుంటాం కదండి. మనము చూసి ధ్యానించి స్మరించి తన్మయత్వం చెందితేనే ఆ దైవం తాలూకా ఫలము అనుగ్రహం మనకు కలుగుతుంది, గుర్తుపెట్టుకోండి. కాకపోతే విగ్రహాల విషయం చెప్తాను ఇప్పుడు మీకు. విగ్రహాలు ఎప్పుడైనా కూడా గృహస్థులకి ఏవైతే అవసరమని పెద్దల చేత తరతరాలుగా పారంపరగా సాంప్రదాయంగా వస్తూ ఉందో అలాంటి శుద్ధ సాత్వికమైన విగ్రహాలే పెట్టుకోవాలి. శంకరుడు వారు చెప్పారు కదా, విష్ణుమూర్తి, శివలింగము, అమ్మవారు, గణపతి, సూర్యుడు. సరే, సూర్యుడిని పెట్టలేమనుకోండి, కార్తికేయుడు. ఇక ఇంతవరకు చిన్న చిన్నవి వాటిల్లో కూడా వీలైనంత వరకు ఎక్కువ చేయలేని వాళ్ళు, ఏ దీక్షలో లేని వాళ్ళు, సాధారణమైన గృహస్థులు మీకు నచ్చిన ఏదో ఒక విగ్రహం పెట్టుకోండి. ఒక నచ్చిన ఎవరో ఒకరు దైవాన్ని. ఎందుకంటే అభిషేకం చేయాలని ఉంటుంది సరదాగా, ఏదైనా వస్త్రం కట్టాలని ఉంటుంది సరదాగా, ఒక పూలమాల వేసుకోవాలని ఉంటుంది. అన్నిటికీ ఫోటోలకు అభిషేకం చేయలేం కదా. కాబట్టి ముచ్చటగా పెట్టుకోవాలంటే ఒకటి పెట్టుకోండి. అది ఇత్తడితో కానీ, రాగితో కానీ, పంచలోహాలతో కానీ. పంచలోహాల విగ్రహం అయితే మరి దానికి చాలా నియమాలు నిబంధనలు ఉంటాయి. మీరు చేపించుకుంటే లోపల బోలుగా లేకుండా కంప్లీట్గా దిట్టంగా వెండితో కానీ చేపించుకున్న కాస్త చిన్నవి అంగుష్ట మాత్రంలో ఉన్న విగ్రహం పెట్టుకోండి. ఇలాంటి విగ్రహాలు రాగి, ఇత్తడి, పంచలోహము, వెండి, లోపల బోలు లేకుండా దుటూరంగా తయారు చేసిన లేదా ఆగమ శాస్త్రం ప్రకారం తయారు చేయబడిన చిన్న చిన్న అంగుష్ట మాత్ర విగ్రహాలు కానీ మీరు తెచ్చుకుంటే మీరే ప్రాణ ప్రతిష్ఠ చేసుకోవాల్సి ఉంటుంది. ఎలాగా? విగ్రహానికి మనం కొనేటప్పుడు ఏదైనా నలుపు ఉంటే, ఎందుకంటే ఆ విగ్రహాలు కూడా కెమికల్ పోతలో వాటిలో వేస్తున్నారు కదండి, అలాంటివి ఏదన్నా ఉంటే పూజలో పెట్టక ముందు ఇప్పుడు శుభ్రం జల్లని లేకపోతే పీతాంబరి అని ఇవన్నీ దొరుకుతున్నాయి కదా, అవన్నీ వేసేసి బాగా కొత్త స్టీల్ పీచు వేసేసి బాగా తోమేయండి. వన్స్ పూజలో పెట్టినాక ఈ స్టీల్ పీచు స్క్రబ్బరు వాడకూడదు, శుభ్రం జల్లు, పీతాంబర్లు, ఏ కెమికల్స్ వాడకూడదు. అర్థమవుతుంది కదండి. మీరు విగ్రహం తెచ్చుకుంటే మూల మూలల్లో ఏదైనా నలుపు ఉంటే, కెమికల్ ఉంటే, బ్లాక్ అయ్యి ఉంటే అవన్నీ మీరు చింతపండులో నానేస్తారో, ఫుల్ డే నిమ్మకాయ రసంలో నానేస్తారో, శుభ్రం జల్లో నానేస్తారో, ఏం చేస్తారో స్టీల్ స్క్రబ్బర్ వేసి రుద్ది పోయేంత వరకు 3 రోజులైనా 4 రోజులైనా సరే కొంచెం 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 కొంచెంగా కంప్లీట్గా క్లీన్ అయిపోవాలి. వన్స్ పూజలో పెట్టినాక మీ ఇష్టమైన అన్ని వేసేసి విగ్రహాలు తోముతున్నాను, విగ్రహాలు కడుగుతున్నాను అనే పేర్లు వాడటం తప్పు, అలా చేయడమో తప్పు. కాబట్టి అవి కొన్ని నల్లగా ఉంటే, మచ్చలు ఉంటే మెరిసేంత వరకు ఎన్ని రోజులు పట్టినా ముందు శుభ్రం చేసుకోండి. తర్వాత ఒక మంచి రోజుగా చూసుకొని, ఎందుకంటే మీకు సెంటిమెంట్లు ఉంటాయి కదా, శుక్రవారమో శనివారమో ఏకాదశి పౌర్ణమి ఇత్యాది పంచమి ఇలాంటివి తిథులు ఉంటాయి కదా, ఒక రోజుగా చూసేసుకొని మొదటి రోజున కాస్త చిన్న విగ్రహాలైతే వస్త్రాలు అవసరం లేదు, గంధం అరగ తీసేసి కాస్త గంధం రాసి, అలాగే అమ్మవారి విగ్రహం అయితే పసుపు కుంకుమ కూడా ఉంచి కాస్త పుష్పాలతోటి ఆయా సంప్రదాయాల పాటు విష్ణుమూర్తి విగ్రహం అయితే గంధంతో తులసితోటి, శివలింగం అయితే కాస్త గంధము రాయవచ్చును, అభిషేకము చేయవచ్చు, భస్మం పెట్టవచ్చు. అమ్మవారి విగ్రహం అయితే గంధం రాసి పసుపు కుంకాలు ఉంచడము, గణపతి విగ్రహం అయితే గంధం రాసి ఆయన కూడా అంత కుంకుమ బొట్టు ఉంచవచ్చు. ఇలాగా వీలైనంత వరకు శ్రద్ధాభక్తులతో చక్కగా అలంకరించి పెట్టి దీపం వెలిగించి ధూపం వేసి ఆ రోజు ప్రతిష్ఠ రోజున పాయసం పాయసం వండి పాయసం తీసుకొచ్చి పెట్టి కొబ్బరికాయ కొట్టేసి కొబ్బరి నీళ్ళు ఉంటాయి కదా, కొబ్బరి నీళ్ళు, పాయసము, అలాగే పండ్లు. మొదట ఫస్ట్ నైవేద్యం అయితే పాయసమే పెట్టాలి, తీపి పదార్థం పెట్టాలి, జాగ్రత్తగా శ్రద్ధగా వండి పెట్టేసి మా ఇంట్లో ఇహ నుండి వాసముండు అని ప్రార్థించి అప్పటి నుండి ఆయా దేవతల స్తోత్రాలతోటి మీకు వచ్చిన పాటలతోటో భజనలతోటో ఆరాధించుకుంటూ వెళ్ళాలి. వన్స్ ఆ విధంగా పాయసము ద్వారా ప్రార్థించి వాసం ఉంచిన తర్వాత ఇహ తర్వాత మాకు ఈరోజు నేను విగ్రహాలు తోముకోవాలండి అని గిన్నెలతోటి చెంబులతోటి హారతి ఉంటాయి కదా, హారతి ఇచ్చే స్టాండులతోటి ఈ విగ్రహాలు కూడా మొత్తం గిన్నెలో పడేసి విగ్రహాలు తోమ ముందు ఇలా నల్లగా ఉన్నాయి, తోమిన తర్వాత ఎలా ఉన్నాయి, చిటికలో తోమేసుకోండి అనేసి యూట్యూబ్లో తమనేసి పెట్టి చాలా తప్పండి. విగ్రహం ఒకసారి నువ్వు పెట్టిన తర్వాత దేవుడు ఉన్నాడు అక్కడ, దేవుడిని పట్టుకొని నువ్వు మిగతా తోమే వాడితో వేసేస్తావా? వేయకూడదు విగ్రహాలు. అలాగా విగ్రహాలు సపరేట్గా చింతపండు రసము, కొంచెం నిమ్మరసం, ఈ నిమ్మకాయ రసము, అది కూడా కాదనుకుంటే ఏదైనా సీకాయ అలాంటి వాటితోటి నీ వేళతోటి రుద్ది శుభ్రం చేయాలి. స్క్రబ్బులు, స్టీల్ స్క్రబ్బులు, పీచు, లేకపోతే విమ్ము జల్లులు, పీతాంబరులు ఏమీ ఒకసారి ప్రతిష్ఠించిన తర్వాత విగ్రహాలకు వాడకూడదు. నీ ఒంటికి రాసుకుంటావా పీతాంబరి, విమ్ము అవన్నీ రాసుకుంటావా? నీ ఒంటికి రాసుకో కదా, దేవుడికి కూడా వాడకూడదు. ప్రతిష్ఠించడానికి ముందే ఎంత క్లీన్ చేసుకోవాలి, ఏం చేయాలి మొత్తం శుభ్రంగా అప్పుడే చేసేసుకోండి. వన్స్ పెట్టిన తర్వాత మామూలుగానే క్లీన్ చేసుకోవాలి, చేతులతో రుద్ది క్లీన్ చేసుకోవాలి. పోకపోతే కాటన్ క్లాత్ ఉంటుంది కదా, అది కాస్త చేతికి పెట్టుకొని ఆ నిమ్మరసం కాటన్ క్లాత్తో పెట్టేసేసుకొని కాటన్ క్లాత్ వేసేసి బాగా రుద్దేసినా కూడా మెరుపు వస్తుంది. స్క్రబ్బర్లు, సబ్బులు, జల్లులు ఏమీ వాడకూడదు దేవుడి విగ్రహాలకి. ఒకసారి పూజలో పెట్టినాక దేవుడి విగ్రహాన్ని తీసుకెళ్ళి దీనికి మెరుపెయ్యి అని మళ్ళా వాళ్ళు ఉంటారు స్వర్ణకారులకి ఇచ్చి రావడము, 2 రోజులు షాపులో ఉంచి రావడము, తిరిగి సొట్టలు తీయమనేసేసి ఏమీ చేయకూడదు. దేవుడి విగ్రహం పెట్టి పూజించడం మొదలు పెట్టినా సొట్టలు పడితే నువ్వు మళ్ళీ కొట్టి సొట్టలు తీపిస్తావా అంటే దేవుడిని కొడతావా? సొట్టలు పడింది విరిగిపోయింది అనిపిస్తే పక్కన పెట్టేస్తాయి, ఇంకా పక్కన పెట్టేసి ఆ ప్లేస్లో కొత్తది పెట్టు. ఎప్పుడు ఇక పూజకు పనికిరాదో అది విగ్రహం కిందకు లెక్కరాదు కాబట్టి అది వెండిదైతే నువ్వు వెండి వాళ్ళకి ఇచ్చేసి వెండి మార్చుకో, ఇబ్బంది ఏమీ లేదు. అలాగే విపరీతంగా కొనకండి విగ్రహాలు, ఓ ఇంటి నిండా పెట్టేసి తెగ పెట్టేసి చాలా తప్పు. నీ ఓపిక ఉంది నువ్వు చేస్తావు, రేపు నీ ఓపిక లేదు, ఆ విగ్రహాలు ఆకలితో అల్లాడుతూ ఉండాలా? ఈ రోజుల్లో ఇప్పుడున్న స్పీడ్ రోజుల్లో అయితే మనం చేస్తాం మన తర్వాత రేపు మన పిల్లలు ఎక్కడుంటారో ఎవరు చేస్తారో తెలియదు. కాబట్టి వీలైనంత వరకు విగ్రహాల విషయంలో నేను చెప్పేది ఏంటంటే మీరు పెట్టుకోవాలి, అభిషేకం అవన్నీ చేసుకోవాలి, ఆరాధించుకోవాలంటే ఏదైనా మీకు నచ్చిన ఒక్కటి పెట్టుకోండి, మిగతా ఫోటోలు పెట్టేసుకోండి, ఇబ్బంది లేదు. లేదనుకుంటే ఇవి ఉంటాయి కదా ఈ బోల్ విగ్రహాలు, పిఓపితో చేసిన విగ్రహాలు, ఇట్లాంటివి రకరకాలు లేటెస్ట్గా ఫ్యాన్సీ షాపుల్లో కూడా దొరుకుతూ ఉంటాయి, గిఫ్ట్లు కూడా ఇస్తూ ఉంటారు మనకి. అలాంటివి కూడా ఈ మార్బుల్ పౌడర్తో పోత పోసిన విగ్రహాలు అవన్నీ కూడా మనకి ఫోటోల కింద లెక్క. వాటికి కూడా ఫోటోలు ఎలా పెట్టారో అలాగ ముందు రోజు పెట్టేసుకోవటమే. అవి విగ్రహాలు లాగా ఉంటాయి, మీరు 4 అడుగులు కూడా పెట్టుకోవచ్చు, కానీ విగ్రహం కిందకు రాదు. విగ్రహము అంటే ఇలాంటి లోహాలతో చేసి ఉండాలి, లేదా నల్ల గ్రానైట్ రాది, లేదంటే మార్బుల్ రాతితోటి కంప్లీట్గా చెక్కు ఉండాలి. మార్బుల్ రాయితోటి చెక్కున్న విగ్రహాలు ఉత్తర భారతదేశంలో వాడతారు. గ్రానైట్ రాయితోటి చెక్కిన విగ్రహాలు మన దక్షిణాదిని వాడతారు. అలా కాకుండా ఇప్పుడు మన సైడ్ వెంకటేశ్వర స్వామి వారి విగ్రహాలు తిరుపతి వెళ్ళి చూస్తే కనపడతాయి మీకు. నల్ల మార్బల్ తోటి పోత పోసేసి నీట్గా తయారు చేస్తారు. అది మార్బల్ పౌడర్ పోత పోసిన విగ్రహం. అది మీరు అభిషేకం కూడా చేసుకోవచ్చు, కానీ పెద్దదానికి ఏమి నియమాలు అక్కర్లేదు. అది కూడా ఫోటో కింద లెక్క. ఎందుకంటే పౌడర్ని ఒక పోత ద్వారా ప్రత్యేక విధానం ద్వారా ఆ విధంగా తయారు చేశారు. అట్లాగే తెల్ల మార్బుల్ పౌడర్తో కూడా చక్కగా కృష్ణుడి విగ్రహాలు అన్నీ కూడా తయారు చేశారు. గణపతి విగ్రహాలు అయితే ఎన్ని వెరైటీస్ దొరుకుతాయో అవన్నీ కూడా మీకు ఫోటో కింద లెక్క పెట్టుకోవచ్చు పూజ గదిలో. వాటికి ఏమి ప్రత్యేకించి ప్రతిష్ఠ నియమాలు ఉండవు. ఒక చక్కగా లోహాలతో చేసిన విగ్రహాలు అవి కూడా మీరు కొనుక్కునేటప్పుడు ఖచ్చితంగా అయస్కాంతం పట్టుకెళ్ళి చెక్ చేసుకోండి. కావాల్సినంత ఇనుము కలుపుతున్నారు వాటిలో. ఈ రోజులో వచ్చే విగ్రహాలన్నీ కూడా మోసమే. ఇతర షాపులు పెట్టేసేసి రండి రండి కొనండి కొనండి అమ్మవారు మహిమలను ప్రచారం చేశారు. దాంట్లో ఉండేదంతా కూడా ఇనుము తుప్పు వేస్తారండి. అవి ఇంట్లో పెట్టుకుంటే నెగటివ్ వైబ్రేషన్స్ వస్తాయి, దరిద్రం పడుతుంది, గుర్తుపెట్టుకోండి. విగ్రహాల్లో లోహం ఉంది అంటే చాలా ప్రమాదం. ఇక శనిదేవుడి ప్రభావం దారుణంగా ఉంటుంది ఆ ఇంటి మీద. కాబట్టి ఇవన్నీ జాగ్రత్తలు తీసుకొని యూట్యూబర్లు చూపిస్తున్నారు కదా అని కనిపించిన విగ్రహాలన్నీ కొనుక్కొచ్చుకోకుండా జాగ్రత్త పాటించండి. ఒకటి తెచ్చుకోవాలి పూజ గదిలో కంటే ఆలోచించుకోండి. ఏ ఇప్పుడు అర్జెంటుగా తెచ్చి బ్రహ్మణాలు బదులయ్యేంత ఏం చేయాలండి మనము? కాబట్టి ఆలోచించుకోండి. మీకు ఈ వీడియో ఉపయోగపడుతుందని భావిస్తున్నాను. ధర్మ రక్షత రక్షత. జయ శ్రీరామ్. కృష్ణ అర్పణ.